శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీమతి పద్మావతి గారు శంకరెడ్డి గారు కుటుంబ సభ్యులు కలిసి సత్యనారాయణ వ్రతం చేపిస్తున్నారు. వీక్షించండి. ఓం నమో వెంకటేశాయ.
ఓం కర్పూర నీరాజనం సమర్పయామి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. దేవరక్షాం ధారయామి. నమస్కరోమి. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. ఒకరు నీళ్ళు ఏంటి, ఒకరు పాలు, ఒక కూతురు నాకు ఇస్తే నేను ప్రోక్షణ చేస్తాను. ఒక్క నిమిషం. ఓం అస్య శ్రీ ప్రాణ ప్రతిష్టాపన మహామంత్రస్య రెండు పువ్వులు ఇచ్చేస్తాను. బ్రహ్మ విష్ణు మహేశ్వర ఋషయః ఋగ్యజుస్సామధర్వణం వం శం శం సం హం లం శం శ్రీ సత్యనారాయణ ప్రాణైః ప్రాణ ఓం హ్రాం హ్రీం క్రోం శ్రీ సత్యనారాయణ సర్వేంద్రియాణి వాంగ్మనస చక్షుశ్రోత జిహ్వఘ్రాణ ఇహైవాగత్య సుఖం చిరం తిష్టంతు స్వాహ. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం చప్పస్యేమ సూర్యముచ్చరంతే వనం తే మునయా స్వస్తి. అమృతం why ప్రాణామృతమాపః ప్రాణానేవాయదాస్థానముపహోయతి సాంగం సాయుధం సవానం శక్తిం పత్నీ పుత్ర పరివార సమేతం శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినః ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పాద్యం పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం మా బోహిష్టామయో మోహస్థాన ఊర్ధ్వే.
దదాతన మహేరణాయ చక్షసే యోవస్యోతమోరస తస్య వాజే దేహనః ఉషతీరివ మాతరః తస్మాః తరంగమామవో యస్య క్షయాయ జన్మదః ఆపో జనయతాచనః. శుద్ధోదకస్నానం సమర్పయామి. ఓం వేరే వేరే పెట్టండి. దాంట్లో నీళ్ళకి మాత్రం అదే పోవాలండి. దాంట్లో దీంట్లో పెడితే ఇది మొత్తం పాలైపోతుంది. ఆపవహిష్టామయోహస్తాన ఊర్జేదదాతన నాకు ఆప్యాయ స్వసమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవామి. శుద్ధోదకస్నానానంతర వృష్ణియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి. క్షీరస్నానానంతర శుద్ధోదకస్నానం సమర్పయామి. శుద్ధోదకస్నానం సమర్పయామి. శుద్ధోదకస్నానం. పూర్వము నారద మహాముని శ్రీహరిని ఈ విధముగా కోరగా ఆ శ్రీహరి చెప్పినటువంటి వ్రతము గురించి మీకు చెప్తున్నాను, వినండి. ఒకానొక సందర్భంలో నారదుడు త్రిలోక సంచారి, అన్ని లోకాలు సంచరిస్తూ ఉండగా భూలోకములో జనులు పడుతున్నటువంటి కష్టాలను చూసి ఆయన యొక్క మనస్సు చలించిపోయి స్వామివారి దగ్గరికి వెళ్ళారు. స్వామివారు ఎక్కడుంటారు? ఎక్కడుంటారు స్వామివారు? వైకుంఠంలో ఉంటారు. వైకుంఠంలో శేషపానుపు పైన శంఖము, చక్రము, గద, పద్మము ధరించినటువంటి వారై లక్ష్మీదేవి స్వామివారి యొక్క పాదాలు ఒత్తుతూ ఉంటే స్వామివారు ధ్యాన నిద్రలో ఉంటారు. స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారిని స్తుతించి స్వామివారి దగ్గరికి వచ్చారు. ఎవరు? నారద మహాముని. అప్పుడు స్వామివారు మేల్కొని, నారద, నీ యొక్క రాకకు గల కారణమేమి అని అడిగారు. అప్పుడు నారదులు గారు ఇలా అడిగారు, స్వామి, అన్ని లోకాలు బాగున్నాయి, భూలోకములో మాత్రమే జనులు కష్టాలు పడుతూ ఉన్నారు. ఆ కష్టాలను తొలగించేటటువంటి వ్రతం ఏదైనా ఉంటే సెలవీయండి అని కోరారు. అప్పుడు స్వామివారు చెప్పారు, నారద, భూలోకంలో ఉండేటటువంటి జనులు ఆశాజీవులు. అంటే ఆశ, మనిషికి ఆశ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆ ఆశ ఎప్పుడైతే నెరవేరదో అప్పుడు దుఃఖం అనేటటువంటిది వస్తుంది. ఇప్పుడు మనకి జాగా ఉంది, ఇల్లు కట్టుకోవాలనుకుంటాం, ఇల్లు కట్టుకునేసినాం. తర్వాత కారు కావాలనిపిస్తుంది, కారు కూడా కొనుక్కునేసాం. నగలు కావాలనిపిస్తుంది, నగలు కూడా కొనుక్కునేసాం. పిల్లలకి మంచి భవిష్యత్తు కావాలని, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. అవునా? ఆశకి అంతే లేదు. కాబట్టి ఎప్పుడైతే వారు అనుకున్నటువంటిది నెరవేరదో అప్పుడు దుఃఖం అనేటటువంటిది వస్తుంది. అందువల్ల భూలోకంలో ఉండేటటువంటి జనులు దుఃఖానికి బాధ్యులవుతున్నారు అని చెప్పారు. మరి స్వామి, ఆ దుఃఖములో నుంచి బయటపడేదానికి ఏదైనా మార్గం ఉంటే సెలవీయండి అని నారదుల వారు కోరారు స్వామివారిని. అప్పుడు స్వామివారు చెప్పారు, శత్రుభయం కావచ్చు, విజయము కావచ్చు, సంతానము కావచ్చు, వివాహము కావచ్చు, రుణము కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీరు ఏ యొక్క కోరికనైనా సరే కోరుకున్నప్పుడు ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు. మరి ఏమిటా వ్రతము అంటే రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం. స్వామి, ఎవరు ఆ సత్యనారాయణ, ఏమి ఆ వ్రతం, ఎవరు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని నారదుల వారు అడిగారు స్వామివారిని. నారద, సత్యనారాయణుడు అంటే వేరెవరో కాదు, నేనే, శ్రీ మహావిష్ణువే. మీరు ఏదైనా ఒక కోరికను కోరుకోండి, ఆ కోరిక నెరవేరేదానికి ఈ యొక్క వ్రతాన్ని చేసుకోండి. మరి ఎలా చేసుకోవాలి? ఈ యొక్క వ్రతాన్ని వైశాఖ మాసములో కానీ, కార్తీక మాసములో కానీ, మాఘ మాసంలో కానీ చేసుకోవచ్చు. లేదు మీకు ఆపదలు కలిగాయి, ఆ ఆపదల నుంచి బయటపడేయాలి అన్నప్పుడు ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈరోజు మంగళవారమేమో ఆదివారమేమో అని రోజుతో సంబంధం లేదు. ఈరోజు అష్టమేమో అమావాస్యేమో అని తిథితో సంబంధం లేదు. రాహుకాలమేమో యమగండ కాలమేమో అని సమయంతో పని లేదు.
మంగళమనరే జయ మంగళమనరే శుభ మంగళమనరే.
లెఫ్ట్.
ఏదో ఒకటే ఒకటే.
తీసుకున్నావా?